యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ.
స్తుతి నైవేద్యం.
Praise the Lord. ప్రభు నందు ప్రియమైన వారలారా, అందరూ బాగున్నారు కదా? ప్రతిరోజు దేవుని మాట వినుట వల్ల, దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకోవటం వల్ల మనకెంతో దీవెనలు తెలుసుకుని తెలియకుని దేవుడు ఎన్నో మేలులు, దేవుని యొక్క భద్రత మన మీద ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు దేవుని మాటలు వింటున్న మీ అందరినీ దేవుడు బాహుగా దీవించును గాక. 119వ కీర్తన 169, 170, 171 వచనాలు మట్టుకు మనం ధ్యానం చేద్దాం. యెహోవా, నా మొర నీ సన్నిధికి వచ్చునుగాక, నీ మాట చొప్పున నాకు వివేకము నిమ్ము, నా విన్నపము నీ సన్నిధిని చేరనిమ్ము, నీవిచ్చిన మాట చొప్పున నన్ను విడిపింపుము. నీవు నీ కట్టడలను నాకు బోధించుచున్నావు, నా పెదవులు నీ స్తోత్రమును ఉచ్చరించును. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, మరొకసారి నీ దాసుని మరుగు చేసి ఆత్మచేత సంధించి నోటికి మాటలు అందించి నాలుకను వశపరుచుకుని మీరే మాట్లాడమని, ఈ వాక్యం అందరికీ దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండుటకు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. భక్తుడైన ఈ కీర్తనాకారుడు అంటున్నాడు, నా మొర్ర నీ సన్నిధికి వచ్చునుగాక, నీ మాట చొప్పున నాకు వివేకమునేమో. మనం దేవుని సన్నిధానంలో మొరపెట్టడమే కాకుండా మనం చేయవలసిన ఆ ప్రార్థన విన్నపంలో ముఖ్యంగా నా విన్నపం నీ సన్నిధికి రావాలి ప్రభా, చేరాలి తండ్రి, మరలా నీ దగ్గర నుంచి నాకు జవాబు రావాలి ప్రభా అని మనం దేవునికి విన్నవించుకోవాలి. అంటే మన అవసరతలు చెప్పేసి ఊరుకోవడం కాదు, మన ప్రార్థన దేవుని దగ్గరికి వెళితేనే మనకు జవాబు వస్తుంది. కాబట్టి ప్రార్థనలకు జవాబు ఎవరికి వస్తుందంటే దేవుడే చెప్తాడు కీర్తనలో, నాకు నిజంగా మొరపెట్టే వారికి నేను సమీపముగా ఉన్నాను.
అదండి, మన కష్టం వచ్చినప్పుడు నిజంగానే మనం మొరపెడతాం, కానీ కన్నీటితో దేవుని పాదాలు పట్టుకొని బ్రతిమాలితే దేవుడు త్వరగా కార్యాన్ని జరిగిస్తాడు. కాబట్టి ఈ కీర్తనాకారుడు ఏమంటున్నాడంటే, నా మొర నీ సన్నిధికి వచ్చునుగాక, నీ మాట చొప్పున నాకు వివేకము నిమ్ము. వివేకాన్ని కోరుకుంటున్నాడు తన విన్నపంలో. వివేకం అంటే మంచేదో చెడ్డేదో ఏంటి ఇది తెలుసుకోవాలి అంటే వివేకము అనే వరం కావాలి. వివేచన అంటారు. లేకపోతే ఈ వివేచన ఎవరికైతే ఉంటుందో వారు ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ఏది మంచి, ఏది చెడ్డ, ఏది దేవునికి ఇష్టమైనది, ఏది దేవునికి ఇష్టం కానిది, మనం ఎలా ఉంటే దేవునికి ఇష్టమవుతాం, ఎలాగా ఉంటే దేవునికి ఏంటి అయిష్టం అవుతాం. కాబట్టి ఇది ముందు మానవునికి ఎంతో అవసరం. ఇది ఎప్పుడైతే మనం దేవుడి దగ్గర నుంచి ఈ వివేచన అనే వరాన్ని పొందుకుంటామో చక్కగా మన జీవితాన్ని మంచి వైపు, దేవునికి ఇష్టమైన దారిలో మనం నడవగలుగుతాం. కాబట్టి ఇది చాలా ప్రాముఖ్యమైన ప్రార్థన. క్రొత్త నిబంధనలు మనం చూసినట్లయితే అపోస్తలుల కార్యాల్లో ఏంటి ఆ పరిశుద్ధాత్మను పొందుకుంటారు. అలాగే కొరింథీయులకు రాసిన పత్రికలు ఏముంటుందంటే పరిశుద్ధాత్మ వరములు ఉంటాయి, కృపావరములు. అందులో 9 వరాలు ఉంటాయి ప్రత్యేకించి. ఆ 9 వరాల్లో వివేచన అనే ఒక వరం ఉంటుంది. కాబట్టి వివేకం అనేది మనిషికి కావాలి. మంచి ఏదో చెడ్డేదో, కుడేదో ఎడమేదో తెలియకపోతే మనం మంచి మార్గంలో, దేవుని మార్గంలో నడవలేము. అందుకని కీర్తనాకారుడు అంటున్నాడు, నీ మాట చొప్పున నాకు వివేకము నిమ్ము, నా విన్నపము నీ సన్నిధిని చేరనిమ్ము, నీవిచ్చిన మాట చొప్పున నన్ను విడిపింపు. కాబట్టి దేవునికి మన విన్నపాలు చేరాలి, అది మనం మొరపెట్టుకోవాలి. అలాగే దేవుడి దగ్గర అన్ని వరాల కంటే గొప్ప వరం అని నేను అనుకుంటాను. ఎందుకంటే వివేకం, ఈ వివేచన అనే వరాన్ని కోరుకుంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే, నీవిచ్చిన మాట చొప్పున నన్ను విడిపింపుము. దేవుడిచ్చిన మాట చొప్పున. నిజమే, మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకి తప్పకుండా ఆయన జవాబు ఇచ్చినప్పుడు నిన్ను దేవుడు ఎలా విడిపిస్తాడో, నీకు సరైన మార్గం ఎలాగా నడిపిస్తాడో అన్నీ ఆయన చెప్తాడు. మనం దేవునికి మొరపెట్టినప్పుడు తప్పక జవాబును దేవుడు ఇస్తాడు. మనం అప్పటిదాకా ఏమీ దిక్కు తోచక మనము ఏంటి ఉన్న పరిస్థితుల్లో దేవునికి ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో దేవుడు మనకి సమాధానాన్ని ఇచ్చి ఏంటి మన చిక్కుముళ్ళన్నీ కూడా ఆయన విప్పుతాననే వాగ్దానాన్ని ఇచ్చి మనల్ని ఎంతగానో ఆయన బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు. కాబట్టి ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది.
మూడవ వచనంలో అంటాడు, నీవు నీ కట్టడలను నాకు బోధించుచున్నావు, నా పెదవులు నీ స్తోత్రము నుచ్చరించును. నీ కట్టడలను నాకు బోధిస్తున్నావు ప్రభువా, ఏవో నా పెదవులు నిన్ను స్తుతిస్తున్నాయి, నీ స్తోత్రాన్ని ఉచ్చరిస్తున్నాయి అంటున్నాడు. నిజమే, దేవుని యొక్క బోధలు మనం విన్నప్పుడు, దేవుని మాట విన్నప్పుడు, దేవుడు మనకు వాగ్దానం ఇచ్చినప్పుడు, దేవుడు వివేక జ్ఞానాన్ని ఇచ్చినప్పుడు మనం ఎంతగానో ఆనందాన్ని, సంతోషాన్ని అనుభవిస్తూ దేవుణ్ణి ఏం చేస్తామంటే స్తుతిస్తాం, ఇది స్తోత్రాలు చెల్లిస్తాం, స్తోత్ర గీతాలు పాడతాం. అప్పుడు దేవునిలో ఉండే కార్యాలు చూసినప్పుడు నిజంగానే ప్రతి విశ్వాసి కూడా పాటలు పాడతాడు. దేవుణ్ణి స్తుతించే మనసు ఉంటుంది. దేవుడు చేసిన కార్యాలను బట్టి అద్భుతంగా, దేవుడు చేసిన కార్యాలను బట్టి అద్భుతంగా మన జీవితంలో దేవుడు చేసిన మేలును బట్టి మనం నిజంగా స్తుతించగలుగుతాం. కాబట్టి దేవునికి విన్నపాలు అర్పించాలి. ఈ లోకంలో మనం జీవించే విధానాన్ని, వివేక వరాన్ని కోరుకొని దేవుని దారిలో మనం నడవాలి. కాబట్టి అటువంటి రీతిగా మన భక్తి జీవితాన్ని, మన విశ్వాస జీవితాన్ని నడిపించుకుంటూ ముందుకు సాగుదాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. మీ అవసరతలన్నీ కూడా దేవుడు తీర్చును గాక. దేవునికి నిజంగా మొరపెట్టండి, దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. God bless you. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, వాక్యం ద్వారా మాట్లాడిన నీ వాక్కును బట్టి నిన్ను స్తుతిస్తున్నాం ప్రభువా. ఇదిగో నీ కృప ప్రతి ఒక్కరి మీద ఉంచండి. ప్రతి కుటుంబానికి వారికి ఉండే అవసరతలన్నీ కూడా తీర్చండి. సరైన వివేక జ్ఞానాన్ని ఇచ్చి తండ్రి, ఏది మంచిదో ఏది చెడ్డదో తెలుసుకునే భాగ్యం అనుగ్రహించమని, తిన్నని మార్గములో, నీ యొక్క జీవ మార్గములో, నీ సత్య మార్గములో నడిచే భాగ్యమును అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.
ఆత్మవసుడనై నిన్ను చూసే కనులు నాకు నొసగుమయ్యా, అనుక్షణము నీ స్మరణి చాలు. నే ఆత్మతో పాడెదన్, నా మనసుతో పాడెదన్, నే ఆత్మతో పాడెదన్, నా మనసుతో పాడెదన్. స్తుతులకు పాత్రుడు నా ప్రభు యేసని ఆత్మతో పాడెదన్. నా.